Now I request today's presiding officer K.Devender Reddy garu to come and give his welcome address.
ఈనాటి కథానాయకుడు మనందరిచే యునానిమస్గా స్టేట్ చైర్మన్గా ఎన్నుకోబడిన శ్రీ యు సురేందర్ గారికి స్వాగతం. అలాగే నాతో పాటు గత 2 సంవత్సరాలుగా పనిచేసిన స్టేట్ బాడీ పాలక వర్గానికి, అలాగే ఆల్ సెంటర్ చైర్మన్స్కి మరియు జీసీ మెంబర్స్కి మరియు మన గౌరవ సిడిఐ చైర్మన్ శ్రీ భాస్కర్ రెడ్డి గారికి, అలాగే పాస్ట్ స్టేట్ చైర్మన్ శ్రీ సుగుణాకర్ అన్న మరియు డివిఎన్ రెడ్డి గారు మరియు సీనియర్ లీడర్స్ పవన్ రెడ్డి గారు, శ్రీ హనుమంతరావు గారు మరియు ప్రముఖ కాంట్రాక్టర్లు అందరికీ ఈ ఇన్స్టాలేషన్ ప్రోగ్రామ్కి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. కాంట్రాక్టర్ యొక్క సమస్యలపై పనిచేస్తున్న ఏకైక సంస్థ మన తెలంగాణలో ఓన్లీ బిఐ తరపున తెలంగాణ పోరాటం చేస్తుంది. నిజంగా మనల్ని ఎవరి సమాజంలో గుర్తించరు. అందుకే మనకు మనమే మన వారిని గుర్తించి వారికి అండదండలుగా ఉంటూ మన వాళ్ళందరినీ గౌరవిస్తూ వాళ్ళకి అండదండగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇకపోతే ఈ అసోసియేషన్ ఇప్పటి వరకు మనకు తెలంగాణలో ట్రిపుల్ ఎస్ వీరు పెద్దలు ముగ్గురు ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. ట్రిపుల్ ఎస్ అంటే సీనయ్య గారు, సచ్చిదానంద రెడ్డి గారు, ఎస్ఎన్ రెడ్డి గారు. వారికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. వీరు మన మొదటి తరం. వాస్తవంగా చెప్పుకోవాలంటే వారు ఇంకా పనిచేస్తున్నారు గత 40 ఏళ్ళ నుంచి. దానికి ఉదాహరణ 2 సార్లు కన్వెన్షన్, అంటే నాకు తెలిసి 2 సార్లు కన్వెన్షన్ కానీ, ప్రముఖ తెలంగాణ కాంట్రాక్టర్స్ కల్చరల్ క్లబ్ నిర్మాణం కానీ, ఇట్లాంటి వారి కృషిని మనం దేంతో పోల్చలేం. గత 2 సంవత్సరాలుగా స్టేట్ చైర్మన్గా పనిచేయడంలో నాకు పూర్తి సహాయ సహకారాలు అందించిన నా కార్యవర్గానికి మరియు పెద్దలు ఈ ముగ్గురు ట్రిపుల్ ఎస్ వారికి మరియు బిఐ ఆఫీస్ స్టాఫ్ సీను మరియు చిన్న వారికి, అన్ని సెంటర్ చైర్మన్స్కి మరియు జీసీ మెంబర్స్కి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. BAI Telangana State Chairman Surender గారిని ముందు వారి పాలకవర్గాన్ని అభినందిస్తూ కొత్తగా ఎన్నికైన సెంటర్ చైర్మన్ మరియు జీసీ మెంబర్లను కూడా అభినందిస్తున్నాను. వారికి ఎప్పుడు ఏ సమయంలోనైనా వారి వెంట ఉంటూ వారికి పూర్తి సహకారం అందించగలను. ఈ మధుర స్మృతులు నాకు సన్మానం చేసిన నా వరంగల్ వాళ్ళు నాకు సన్మానం చేసినప్పుడు అవి సేమ్ మధురంగా జ్ఞాపకాలు వచ్చినాయి. ఆ విషయంగా మా వాళ్ళకి మంద ఐలన్న కావచ్చు, మా వెంకటేశ్వర రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, మా వరంగల్ ప్రతి సభ్యుడు నన్ను ఇక్కడికి సెలెక్ట్ చేసి చైర్మన్గా నన్ను ఇక్కడ పంపి 2 సంవత్సరాలు నిజంగా నా వెన్నంటి ఉన్నారు. వారందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నా పార్ట్నర్ శ్రీ రవీందర్ రెడ్డి గారు, వారు నా పని మొత్తం వారే చూసుకొని 2 సంవత్సరాలు, ఎందుకంటే ఇక్కడ కొన్నిసార్లు నేను చైర్మన్ అయినప్పుడు మన మిత్రులు కొందరు నువ్వు వరంగల్ నుంచి చేయగలవా రాగలవా అంటే, దాని గురించి మా రవీందర్ రెడ్డి గారు కూడా you go free hand ఇస్తున్నా, నువ్వు సేవ చేయి ఈ 2 సంవత్సరాలు అంటే, వారి సాయం వల్ల నేను ఎంతో కొంత మీ అందరికీ చేసిన కాబట్టి వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.